హలో అండి, నేను మీ Sahitya. Welcome back to my channel Sahi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో చాలా స్పెషల్ రెసిపీ అనే చెప్పుకోవాలి. అదే అండి, మామిడికాయ మిరపకాయ తొక్కు పచ్చడి. సమ్మర్ ఏమో అయిపోతుంది, మామిడికాయలు దొరకడం కూడా కాస్త కష్టమే. సో మనకి మామిడికాయలు అవైలబుల్గా ఉన్నప్పుడే మనం ఇలా రకరకాలుగా పచ్చడి చేసేసుకొని ఇంచక్క తినేవాలి. అందులోని ఈ పచ్చడి చాలా స్పెషల్ అన్నమాట, చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, దోశ ఎందులోకైనా సరే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా ఈ పచ్చడి అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ మెంతులు అయితే యాడ్ చేసుకోండి. మెంతులు కాస్త బాగా వేపాలి, అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అన్నమాట. మెంతులు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మీరు 1 స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకోండి. ఆవాలు కూడా ఒక 2 మినిట్స్ వేపిన తర్వాత ఇప్పుడు మీరు ఇందులోకి మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే చాలా ఎక్కువగానే ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకోండి, అప్పుడే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. అలానే మీరు పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకుంటే కనుక 12 నుంచి 15 ఎండుమిర్చి అయితే తీసుకోండి. ఇంకా కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఎండుమిర్చిని జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోని కొంచెం రుచికి సరిపోయేలాగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలానే కొంచెం ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోండి. అలానే ఒక చిటికెడు ఇంగువ, ఇంగువ మీ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. వీటన్నిటిని ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత పచ్చి మామిడికాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో అస్సలు కొంచెం కూడా వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే మాత్రం అద్భుత. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం నుంచి 10 రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. అండ్ మనకి నచ్చినప్పుడు తీసుకొని హ్యాపీగా తినేయొచ్చు. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎంత బాగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.